హాయ్ ఆల్, ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు మన రెసిపీ వచ్చేసి దొండకాయ అండి. దొండకాయ మసాలా కర్రీ అన్నమాట. గుత్తి వంకాయ కాదు, గుత్తి దొండకాయ కూడా చేసుకోవచ్చు అనమాట. సో ఈ కర్రీ ఎలా చేసామో చూసేద్దామండి. మసాలా తయారు చేసుకుని చేసుకోవాలన్నమాట. సో ముందుగా మనం దొండకాయల్ని బాగా కడిగి తర్వాత మనం 4 ముక్కల కింద చీల్చుకోవాలన్నమాట. సో వంకాయని ఎలా కోస్తామో అలాగే కోసుకోవాలి. ఆయిల్లో వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. మనం మూత పెట్టేసుకుని మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఇలా మనం ఫ్రై చేసుకోవాలి. ఈలోపు మనం కొద్దిగా వేరుశెనగ గుడ్లు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత 2 యాలుక్కాయలు, అలాగే చెక్క, 3 మొగ్గలు, అలాగే కొద్దిగా గసగసాలు వేసుకుని కొంచెం ఎండు కొబ్బరి లేదా పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి వేసుకుని ఒకసారి ఇలా బాగా ఫ్రై చేసేసుకుని వీటిని మనం మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. కొద్దిగా ధనియాలు, జీలకర్ర కూడా వేసేసుకొని మనం కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని మొత్తం మనం మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టిన తర్వాత ఆల్రెడీ మనం కొద్దిగా చింతపండు నానబెట్టుకుని ఆ వాటర్ కూడా ఇందులో వేసేసుకుని బాగా మిక్సీ పట్టేసుకోవాలి. చూసారా, మనకి దొండకాయలు అనేవి ఇలా మగ్గిపోవాలన్నమాట. ఇప్పుడు తీసేసుకుని ఇందులోనే మనం కొద్దిగా కరివేపాకు, అలాగే ఒక బిర్యానీ ఆకు, 2-3 పచ్చిమిరపకాయలు వేసుకుని బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే 2 ఉల్లిపాయలు, అలాగే 2 టమాటాలు కూడా వేసుకుని బాగా మగ్గిపోయిన తర్వాత మాత్రమే మనం ఇలా సాల్ట్, ఉప్పు, పసుపు, కారం కూడా వేసేసుకున్న తర్వాత మనం బాగా ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలిసిన తర్వాత మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, మిక్సీ వేసి పెట్టుకున్న మిశ్రమాన్ని కూడా మనం ఇందులో వేసేసుకోవాలి. అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇందులోనే మనం వేసేసుకుని బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇది బాగా మగ్గిపోవాలన్నమాట అండి. పచ్చిదనం అనేది ఏమీ ఉండకుండా, స్మెల్ అనేది రాకుండా బాగా మగ్గిపోవాలన్నమాట. సో మనం మూత పెట్టేసుకుని మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది అనమాట. ఇలా మూత పెట్టేసుకుని అంతా అయిపోయిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుని ఇలా మనం బాగా మగ్గిపోనివ్వాలి. చూసారా, చుట్టూ ఆయిల్ ఎలా పైకి వచ్చేసిందో. ఇలా వచ్చేంత వరకు మనం మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉంచుకోవాలి. అప్పుడే మనకి కర్రీ అనేది మంచి టేస్ట్ అనేది వస్తుందన్నమాట. సో ఇప్పుడు మనం ఇందులోకి ఒక అర గ్లాసు వాటర్ కూడా వేసేసుకుందాం. వాటర్ వేసుకుని బాగా తిప్పేసుకోవాలి. బాగా తిప్పిన తర్వాత మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి దొండకాయలు, ఆ దొండకాయలను కూడా ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకుని మూత పెట్టేసుకుని ఒక 10 to 15 minutes ఉంటే సరిపోతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని మనం ఆల్రెడీ దొండకాయల్ని ఫ్రై చేసేసాం కాబట్టి ఎక్కువగా కుక్ అవ్వాల్సిన అవసరం లేదు. జస్ట్ ఒక దగ్గర పడేంత వరకు ఉంటే సరిపోతుంది. చూసారా, ఇలా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత మన కర్రీ ఉడికిపోయింది. కొద్దిగా కొత్తిమీర కూడా పైన జల్లేసుకుంటే అంతే, ఎంతో టేస్టీగా ఉండి కర్రీ రెడీ అయిపోతుంది. ఇది చపాతీల్లో కానీ రైస్లో కానీ బిర్యానీలో కూడా చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే please subscribe to my channel.